మమ్మీ మమ్మీ మా బాగా ఆకలేస్తుంది, ఉల్లగడ్డ చిప్స్ చేసి మా.
ఏం పండు? సరే పావని, చేసిస్తాను.
ఓమ్మో సుబ్బలక్ష్మి పండు,
ఒరే ఏంది చెట్టు మాట్లాడుతుంది?
నిన్న చూస్తే చెర్రిగాడేమో డ్రాగన్ చికెన్ చేశాడు, మొన్న చూస్తే సుబ్బలక్ష్మి ఏమో కాకరకాయ కారం చేసింది.
అవునా?
నా అట్టికాయలు పండిపోతున్నాయి, ఈరోజు దీంతో అట్టికాయ చిప్స్ చేసుకోండి.
సరే చెట్టు, చిప్స్ అయితే చేసేసుకుంటాం, అట్టికాయలు లేవు.
అరటికాయలకైతే తప్పక తీసేసుకుందాం.
అరటి చెట్టు అరటికాయలు కడుక్కోవడానికి కొన్ని వాటర్ పోయచ్చు కదా.
అరటికాయలు నల్లంగా రాకుండా ఉండేదానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం.
మా ఎట్కాయ తురిమై.
పండు అరటికాయలు వేగేటప్పటికి తెల్లగడ్డ దంచేసుకుందాం.
సరేమా
కొంచెం సాల్ట్, కొంచెం కారం, పసుపు. పావని, చిప్స్ అయితే రెడీ అయిపోయింది, టేస్ట్ చూడమ్మా.
సరేమా, అరటికాయ చిప్స్ అయితే సరిగ్గా ఉన్నాయి.
పావని పావని, అట్టికాయలు ఇచ్చింది నేను, thanks కూడా చెప్పవా?
అరచెట్టు ఏం చెప్పు? అరటికాయలు ఇచ్చినందుకు thanks అరటి చెట్టు.
పావని, రేపు ఒకసారి వచ్చి నన్ను కలువు.
సరే అరచెట్టు, రేపు వచ్చి కలుస్తాను.
మీరు లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా మమ్మీ మజాకా.